హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా బావాల కొత్త ఇంట్లో సత్యనారాయణ వ్రతం చేసుకుంటున్నారు.
ఈ విధంగా సత్యనారాయణ స్వామి యొక్క వ్రతంలో మనం ఈ ఈ అవకాశాన్ని అంతా కూడా సద్వినియోగం చేసుకోవాలి.
మనం ఈ సత్యనారాయణ వ్రతం ఎందుకు చేసుకోవాలనేది కథ రూపంలో చెప్పారండి పంతులు.
ఇప్పుడు చేసేటువంటి అరగంట కాలక్షేపం చేత ఎంతో పుణ్య ఫలితం అంతా కూడా వస్తుంది మనందరికీ కూడా.
అలాగే గణపతి పూజ మనం మొదటిగా ఎందుకు పూజించాలో కూడా కథలో చెప్పారండి.
కనుక అందరూ కూడా శ్రద్ధగా వినండి. ఈ విధంగా సూత మహాముని మునులందరూ కలిపి కోరగా సూత మహాముని ఆనతిచ్చిన విషయాన్ని మీ అందరికీ చెప్తున్నాను, శ్రద్ధగా వినండి.
సో ఇక్కడ మీరు ఈ స్టోరీని స్కిప్ చేయకుండా ఈ కథను వినండి. మనము పూజించుకోవడమే కాదండి, ఇలాంటి కథలు విన్నా కూడా మనకి పుణ్యమే.
పూర్వము నారద మహాముని ఉండేవాడు. ఆయన లోక సంచారి అనమాట.
సో ఎక్కడ మిస్ కాకుండా వినండి.
లోకమంతా కూడా సంచారం చేస్తూ ఉంటారు. ఆయన యొక్క డ్యూటీ ఏంటి అంటే ఎక్కడైనా ఎవరైనా ఇబ్బంది పడుతుంటే ఆ ఇబ్బంది నుండి తొలగించే ప్రయత్నం చేయడమే ఆయన యొక్క డ్యూటీ. ఆ విధంగా లోక సంచారం చేస్తూ మార్గ మధ్యంలో భూలోకానికి వస్తాడనమాట. భూలోకంలో మానవులు ఎక్కడా కూడా ఎవ్వరూ పడనటువంటి కష్టాలని అనుభవిస్తూ ఉంటారు. ఇది చూసి ఆయన ఎంతో దిగులుతో వీరికి ఉన్నటువంటి కష్టాలను ఎలాగైనా తొలగించే ప్రయత్నం చేయాలి అని చెప్పి విష్ణులోకానికి వెళుతాడు. విష్ణుమూర్తి తప్ప మరొకరు ఎవరూ కూడా దీనికి పరిష్కారం చూడలేరు. కనుక మహావిష్ణువుని ఆశ్రయిస్తేనే దీనికి పరిష్కారం మనకు కలుగుతుంది. కనుక మహావిష్ణువుని కలుద్దామని చెప్పి భూలోకం నుండి విష్ణులోకానికి వెళతాడనమాట. విష్ణులోకానికి వెళ్ళి మహావిష్ణువుకి ప్రార్థనలు చేస్తూ నమస్కారం చేస్తాడు. అలా విష్ణువుని చూసి నమస్కారం చేసేటప్పుడు మహావిష్ణువు దర్శనమిస్తాడనమాట. ఏ విధంగా దర్శనమిస్తాడంటే తెల్లని శరీరముతో శంఖము, చక్రము, గదా, పద్మముకు ఆభరణాలతో స్వామి ఇక్కడ చిత్రపటంలో కనిపిస్తున్నారు చూడండి, ఆ రూపంలో స్వామి దర్శనమిస్తాడనమాట. అలా దర్శనం ఇచ్చేసరికి ఎంతో సంతోషంతో స్వామికి నమస్కారం చేస్తాడు నారద మహాముని. అది చూసినటువంటి మహావిష్ణువు అడుగుతున్నాడు, నారదా నీవు వచ్చిన కారణమేమి, నీ కోరిక తీర్చదను అని చెప్పి చెప్పగా అప్పుడు నారదుడు ఎంతో సంతోషంతో, స్వామి భూలోకంలో మానవులందరూ కూడా ఎక్కడా ఎవ్వరూ పడనటువంటి కష్టాలన్నీ అనుభవిస్తున్నారు. వాళ్ళకు ఉన్నటువంటి కష్టకాలాన్ని తొలగించడానికి మీరు తప్ప మీరు మరొక మార్గం లేదని చెప్పి మిమ్మల్ని ఆశ్రయించాను స్వామి అని చెప్పి చెప్తాడనమాట. అది విన్నటువంటి మహావిష్ణువు అంటున్నాడు, నారద లోకహితార్థమై చక్కటి ప్రశ్న అడిగితివి. భూలోకంలో నేను మానవులకి ఉన్నటువంటి కష్టకాలాన్ని తొలగించడానికి ఒక మార్గం ఉన్నది. కలియుగంలో నేను సత్యదేవుని రూపంలో దర్శనమిస్తూ ఉంటాను అందరికీ కూడా. కనుక ఎవరైనా సరే సత్యదేవుని రూపంలో ఉన్నటువంటి నన్ను ఆరాధన చేసినట్లయితే వారందరికీ కూడా మోక్షాన్ని ఇస్తాను అని చెప్పి చెప్తున్నాడు స్వామి. మోక్షం చూడండి ఎంత సులువుగా మనకు లభిస్తుంది కలియుగంలో. ఇదే మోక్షం కొరకు త్రేతాయుగం, ద్వాపరయుగం పూర్వమంతా పోయినట్లయితే ఎంతో మంది మహర్షులు కొన్ని వేల సంవత్సరాలంతా కూడా తపస్సులు చేస్తూ ఉన్నారు. దేనికోసం అంటే మోక్షం కొరకు. అటువంటి మోక్షం సత్యనారాయణ స్వామి వ్రతం శ్రద్ధగా ఆచరించినట్లయితే కలుగుతుందట. ఈ విధంగా మోక్షాన్ని ఇస్తానని చెప్పి మహావిష్ణువు నారదుడికి చెప్తాడనమాట. అది విన్నటువంటి నారద మహాముని ఎంతో సంతోషంతో స్వామి ఈ వ్రతాన్ని ఏ విధంగా ఆచరించాలి అని అన్ని కూడా తెలుసుకుంటున్నాడు అనమాట. ఈ వ్రతము చైత్ర మాసంలో కానీ, వైశాఖ మాసంలో కానీ, కార్తీక మాసంలో కానీ, శ్రావణ మాసంలో కానీ ఆచరిస్తే మహా చాలా మంచిదట. అందులోనూ పౌర్ణమి నాడు కానీ ఏకాదశి నాడు కానీ చేస్తే ఇంకా మంచిదట. అది కాకుండా రవి సంక్రమణ దినం కూడా చేస్తే ఆచరిస్తే మంచిదట. రవి సంక్రమణ దినం అంటే కూడా మనందరికీ ప్రతి మాసంలోనూ రవి ఒక్కొక్క రాశిలోకి ప్రవేశం చేస్తూ ఉంటాడు అన్నమాట. అయితే మనకు తెలిసింది ఒక ఆ మకర సంక్రాంతి వరకు అందరికీ తెలుస్తూ ఉంటుంది. ఎందుకంటే మకర సంక్రాంతి అంటే సంక్రాంతి సెలవులు ఇస్తారు, అందరూ కూడా బంధువులంతా ఒకటవుతారు కాబట్టి మకర సంక్రాంతి అంటే అందరికీ తెలుస్తుంది. అంటే అప్పుడు రాశిలోకి, మకర రాశిలోకి సూర్యుడు ప్రవేశం చేస్తున్నాడు. అలా ప్రతి మాసంలోనూ ఒక్కొక్క రాశిలోకి ప్రవేశం చేస్తాడు. ఆనాడు కనుక వ్రతం చేస్తే ఇంకా విశేషమట. ఈ విధంగా ఎవరైనా సరే ఈ రోజుల్లో వ్రతాన్ని ఆచరించవచ్చును. అది కాకుండా కష్టకాలంతో బాధపడుతున్నప్పుడు, దరిద్రము సంభవించినప్పుడు, ఇలాంటి సందర్భాల్లో ఏ రోజునైనా సరే సత్యనారాయణ స్వామి ఆరాధన చేయవచ్చట. ఇక శుభకార్యాల్లో ఇంట్లో ఏదైనా శుభం జరిగినప్పుడు ఈ విధంగా గృహప్రవేశాలు, వివాహాలు చేసినప్పుడు అంతా కూడా స్వామివారి వ్రతం చేస్తే చాలా మంచిదట. ఇక్కడ గృహప్రవేశంలో భాగంగా సత్యనారాయణ స్వామి వ్రతం ఎక్కడా లేదు, శాంతి మాత్రమే, వాస్తు శాంతి పొద్దున్న చేసి ఉన్నారు కదా, అది మాత్రమే గృహప్రవేశం. అయితే సత్యనారాయణ స్వామి వ్రతం చేయడం వల్ల విశేషమైనటువంటి ఫలితం లభిస్తుంది. ఇంతమంది బంధువులంతా ఉన్నారు కదా, వారందరికీ కూడా స్వామివారి అనుగ్రహం కలగాలి అని చెప్పి మంచి ఉద్దేశంతో సత్యనారాయణ స్వామి వ్రతాన్ని గృహప్రవేశంలో భాగంగా అందరూ తిరుపతి ప్రజలందరూ కూడా ఆచరిస్తూ ఉన్నారు. అయితే సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఈ రోజుల్లో ఈ పూట ఆచరిస్తే మంచిది అని చెప్పి మహావిష్ణువు దగ్గర నుండి నారదుడు తెలుసుకున్నాడు. ఈ వ్రతాన్ని ఎప్పుడు ప్రారంభం చేయాలి, ఈ వ్రతం కావాల్సినటువంటి ద్రవ్యాలు ఏమిటి, ఈ వ్రతాన్ని ఎలా స్థాపన చేయాలి అంతా కూడా అడుగుతున్నాడు. ఈ వ్రతం చేయాలనుకున్న వాళ్ళు సూర్యోదయాత్ పూర్వమే నిద్రలేచి కాలకృత్యాలన్నీ నెరవేర్చుకుని శ్రద్ధగా భక్తితో మహావిష్ణువుని ప్రార్థన చేస్తూ, ఓ దేవాదిదేవ శ్రీ సత్యనారాయణ ప్రభు, ఈనాడు నీ యొక్క అనుగ్రహం పొందడం కొరకు నీ వ్రతం చేయాలనుకుంటున్నామయ్యా, ఎటువంటి ఇబ్బందులు లేకుండా కాపాడు మమ్మల్ని అని చెప్పి ప్రార్థన చేయాలట. అలా ప్రార్థన చేసి సూర్యోదయం నుండి సూర్యాస్తమయం వరకు ఉపవాసం ఉండి నక్షత్ర దర్శనం చేసుకొని సాయంత్రం వేళలో ఈ యొక్క సత్యనారాయణ స్వామి వ్రతం చేయాలట. ముందుగా పూజాస్థలమును శుద్ధి చేయాలి. గోమూత్రము, గోమయము లేదా పసుపు నీళ్లతో శుద్ధి చేసి దానిపైన వరిపిండి మొదలగు రంగులతో ముగ్గులు పెట్టి దానిపై నూతన వస్త్రం పరిచి దానిపై ధాన్యం పోసి దానిపై కలశాన్ని ఉంచవలెను. కలశాన్ని ఉంచిన తర్వాత ఆ కలశం బంగారముతో కానీ, వెండితో కానీ, రాగితో కానీ, ఇత్తడితో కానీ, కుదుపు మట్టితో అయినా చేయాలి కానీ లోభత్వం చూపరాదుట. ఏముందిలే నా దగ్గర ఉన్నదాంతో చేస్తానని చెప్పి లోభత్వం చూపరాదు. మన శక్త్యానుసారం మనం చెయ్యాలి. ఈ విధంగా కలశాన్ని స్థాపన చేసి ముందుగా గణపతి ఆరాధన చెయ్యాలి. గణపతిని ప్రార్థన చేసినట్లయితే ఈ యొక్క వ్రతానికి కావాల్సినటువంటి ద్రవ్యం అంతా కూడా గణపతి చూసుకుంటాడు. అలాగే ఈ యొక్క వ్రతానికి ఎటువంటి ఇబ్బందులు ఆటంకాలు లేకుండా గణపతి కాపాడుతాడు. మనకి వచ్చే మాసంలో గణపతి నవరాత్రులు వస్తున్నాయి, వినాయక చవితి వస్తుంది. వినాయకుడికి ఎందుకు అటువంటి ఆధిపత్యం వచ్చిందంతా కూడా ఆ కథలో మనకందరికీ తెలుస్తుంది. ఒక వినాయకుడిని ఆరాధన చేస్తే ముక్కోటి దేవతల్ని కూడా ఆరాధన చేసినటువంటి ఫలితం లభిస్తుంది. ఆయన్ని ఆరాధన చేయడం వల్ల మనకి భవిష్యత్తులో వచ్చేటువంటి కష్టాలన్నీ తొలగించి ఆ కష్టం నుండి మనల్ని తీసి వేరే చోట పడేస్తారు, సుఖం సుఖమున్న చోట పడేస్తారట అక్కడ మహాగణపతి. పూర్వము చెన్నై ప్రాంతంలో జరిగినటువంటి కథ చెప్తున్నాను. మనకి ఇక్కడంతా కూడా కొండపైన స్వామివారికి ఆళ్వార్లు అనేటువంటి దేవతా గణాలంతా ఉంటారు. మనం పేర్లు వినే ఉంటాం, ఆళ్వార్లు అనేసి ఆళ్వారు స్వామి అని చెప్పి దేవతా గణాలంతా కూడా ఉంటారన్నమాట. అలాగా ఈశ్వరారాధన చేసే వాళ్ళకి ఈశ్వర ఈశ్వర గణాలంతా కూడా అవ్వయారులు నాగనారులు అనే పేరుతో దేవతా గణాలంతా ఉంటారు. అందులో ఒక అవ్వయారు నిత్యము గణపతిని ఆరాధన చేస్తూ ఉంటుంది. ఆవిడ ఏ విధంగా వినాయకుడిని పూజ చేస్తుంది అంటే తన సొంత బిడ్డలాగా చూసుకుంటూ ఉంటుంది అనమాట. వినాయకుడికి నైవేద్యం చేసి పెట్టింది ఆవిడ కనీసం మంచినీళ్ళు కూడా ముట్టుకోదు. ఈ విధంగా వినాయకుడు ఆరాధన చేస్తూ ఉంటుంది ఆవిడ. ఇలా చేస్తూ ఉంటుంది. ఒకనాడు నాయనారులందరూ కలిపి కైలాసానికి వెళ్ళాలి అనుకుంటారన్నమాట. కైలాసానికి వెళ్ళాలనుకుని ప్రయాణం అవుతూ వినాయకుడికి నమస్కారం చేసుకుని కైలాసానికి వెళ్దామని చెప్పి వినాయకుడికి వెళ్ళి నమస్కారం చేస్తుంటే అక్కడ అవ్వయారు కూర్చొని వినాయకుడు పూజ చేస్తూ ఉంటుంది. వినాయకుడికి నివేదనలన్నీ చేసి పెడుతూ ఉంటుంది అనమాట. ఆవిడ ముసలావిడ కాళ్ళు మడవడానికి కూడా శక్తి లేదు ఆవిడకి, కాళ్ళు చాపుకొని పూజ చేస్తూ ఉంటుంది అనమాట. అలా చేస్తుంటే ఈ నాగనారులందరూ వెళ్తారు, వినాయకుడికి నమస్కారం చేస్తారు, కైలాసం ప్రయాణం అవ్వాలి అనుకుంటున్నామని చెప్పి. పక్కన అవ్వయారు కనిపించేసరికి ఆవిడని అడుగుతున్నారనమాట, అమ్మా మేమందరం కలిపి కైలాసానికి వెళుతూ ఉన్నాము, నీవు కూడా మాతో పాటు వస్తావా, తీసుకుని వెళ్తాము అని చెప్పి అంటే ఆవిడకి మనసులో కైలాసానికి వెళ్ళాలని ఉంది, కానీ ఇక్కడ వినాయకుడిని విడిచిపెట్టడానికి మనసు రావట్లేదు ఆవిడకి. ఏం చెప్తుందంటే వాళ్ళకి సమాధానంగా, నేను రావాలనుకుంటున్నాను, అయితే నా కాళ్ళు సహకరించట్లేదు, కాళ్ళు కనీసం మడవడానికి కూడా కుదరట్లేదు, వయసులో ముసలిదాన్ని నేను రాలేను, మీరందరూ కలిపి వెళ్ళండి, అయితే శివుడికి నా యొక్క ప్రార్థనలు నమస్కారాలు తెలియజేయండి అని చెప్పి ఆ నాయనారులకందరికీ కూడా ఈ అవ్వయారు సమాధానం చెప్తుందన్నమాట. అది విన్నటువంటి ఆ నాయనారులు వినాయకుడికి నమస్కారం చేసి తమ ప్రయాణం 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 అంతా ప్రారంభం చేస్తారు. కాశీయాత్రకు ప్రయాణం అవుతూ ఉన్నారనమాట. అలా వెళ్తూ ఉండగా ఇక్కడ అవ్వయారు వినాయకుడికి ప్రార్థన చేస్తూ ఉంటుంది, వినాయకుడికంతా నైవేద్యాలు సమర్పిస్తుంది. వినాయకుడు అప్పుడు అడుగుతాడనమాట, అమ్మా నీవు శివుడి దగ్గరికి వెళ్ళడానికి ఎందుకు ఆ వెళ్ళడం లేదు అని చెప్పి అనగా అప్పుడు ఆ అవ్వయారు చెప్తుందట, స్వామి నాకు వెళ్ళాలని ఉంది, అయితే నేను వెళితే నిన్ను ఎవరు చూసుకుంటారు? చూడండి ఆవిడ మనసు భావన ఎలా ఉందో. నేను సొంత బిడ్డలాగా నిన్ను చూసుకుంటున్నాను, నేను విడిచిపెట్టి వెళ్ళిపోతే నీకు మళ్ళీ ఇబ్బంది కలుగుతుంది, నీకు ఎవరు నైవేద్యాలు వండి పెడతారు అని చెప్పి చెప్తోందట. ఇలా చెప్పేది నైవేద్యాలంతా సమర్పించి స్వామిని మనసులో ధ్యానిస్తూ ప్రార్థన చేస్తుంది, శివుడిని నేను చూడలేకపోతున్నాను, కేవలం వినాయకుడు ఆరాధన చేస్తూ ఆగిపోయానని చెప్పి బాధపడుతూ ఉంటుందట. అలా బాధపడుతూ ఉంటే వినాయకుడు ఏం చేస్తాడు, ప్రార్థన కళ్ళు మూసుకుని నమస్కారం చేస్తుంది, నైవేద్యాలన్నీ పెట్టుకుని చక్కగా నమస్కారం చేస్తూ ఉండగా వినాయకుడు తొండంతో తీసి కైలాసంలో పడేస్తాడు. నమస్కారం చేసి కళ్ళు తెరిచి చూసేసరికి కైలాసంలో శివుడు ఎదురుగా పోయి కూర్చొని ఉంటుంది ఆవిడ, కాళ్ళు చాపుకొని ఇలా కూర్చుని శివుడితో పరస్పరం మాట్లాడుతూ ఉంటుందన్నమాట. ఈ నాగనారులందరూ కూడా కొన్ని వారాల తరబడి ప్రయాణం చేసుకుని కైలాసానికి వెళ్ళి చేరుకుంటారు. శివుడి దర్శనం చేసుకోవడానికి శివుడి దగ్గరకు వెళుతుంటే శివుడి ఎదురుగా ఒక ముసలావిడ కూర్చుని కాళ్ళు చాపుకొని శివుడి వైపు కూర్చుని ఉంటుందన్నమాట. దగ్గరికి వెళ్ళి చూస్తే ఈ అవ్వయారే అక్కడ కూర్చొని ఉంటుంది.
శివుడికి నమస్కారం చేసి అవ్వయారి దగ్గరికి వెళ్తారు వీళ్ళందరూ. నాయనారులందరూ వెళ్ళి, అమ్మా మేము పిలిస్తే మాత్రం రాలేనని చెప్పావు, అయితే మా అందరికంటే ముందు ఆశ్చర్యంగా ఉంది నువ్వు శివుడి దగ్గరకు వచ్చి కూర్చుని ఉన్నావు అని అంటారనమాట. అప్పుడు ఆ అవ్వయారు చెప్తోంది, నేను చెప్పిన మాట యథార్థము, నాకు నిజంగానే కాళ్ళు పనిచేయడం లేదు. అయితే మరి ఇక్కడికి ఎలా వచ్చావు అంటే జరిగినటువంటి కథ అంతా కూడా వాళ్ళందరికీ చెప్తుంది. ఈ విధంగా నేను వినాయకుడికి నమస్కారం చేశాను, తొండంతో తీసి ఇటువైపు పడేశాను. అయితే అది చూసినటువంటి నాయనారులంతా అంటున్నారు, నీవు నిజమైన భక్తురాలివి, అయితే ఇవన్నీ బాగానే ఉందమ్మా, అయితే మా శివుడి వైపు కాళ్ళు చూపిస్తూ కూర్చున్నావు కదా, ఆ కాళ్ళు మాత్రం కాస్త మడవ రాదు అంటే, నిజమేనయ్యా నాకు కాళ్ళు మడవాలనుంది, అయితే కాళ్ళు మడత మడచడానికి శక్తి లేదు నాకు అని చెప్పి చెప్తుందనమాట. అలా చెప్పేసరికి తూర్పు వైపు స్వామి కూర్చున్నాడు కదా, తూర్పు వైపున స్వామి ఉన్నాడు కనుక దక్షిణం వైపైనా కనీసం పెట్టమ్మా అలా తీసి కాళ్ళని అని చెప్పి చెప్తుందనమాట. అలాగే ప్రయత్నం చేస్తాను అని చెప్పి ఆవిడ నిదానంగా కాళ్ళు తీసి దక్షిణం వైపు వేస్తుంది. దక్షిణం వైపు వేస్తే ఎదురుగా శివుడు కనిపిస్తాడనమాట. అయ్యో శివుడు ఎదురుగా ఉన్నాడే అని చెప్పి తీసి పశ్చిమానికి వేస్తుంది. పశ్చిమం వైపు కూడా శివుడే ఉంటాడు. సరే తీసి ఉత్తరానికి వేస్తుంది ప్రయత్నం చేసి, ఉత్తరం వైపు కూడా శివుడే ఉంటాడు. చూడండి, శివుడు ఎటు చూసినా కూడా మొత్తం శివమయమే. శివుడు ఆవిడికి దాసుడైపోయాడు. ఎందుకంటే వినాయకుడి ఆరాధన అంత శ్రద్ధగా చేసింది కనుక. కనుక ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇంకా దేవతలందరూ దేవతాగణులందరూ కూడా అక్కడ ఉన్నటువంటి నాగనారులందరూ నీ యొక్క భక్తికి శివుడు దాసుడైపోయాడమ్మా, ఇంకా మేము నిన్న ఏ ప్రశ్న వెయ్యము అని చెప్పి ఆవిడ కూడా నమస్కారం చేసి ఆవిడను కూడా శివైక్యం చేసుకునేస్తారన్నమాట శివుడు. ఈ విధంగా భక్తి శ్రద్ధలతో ఎవరైతే వినాయక ఆరాధన చేస్తారో, ఇక్కడ ఆవిడకి కాళ్ళు నొప్పులతో ఆవిడ కైలాసానికి నడవలేనంటోంది చూడండి, అది ఆటంకం. విఘ్నాలు అంటారు కదా, ఇవన్నీ కూడా విఘ్నాలు. ఆవిడకు ఉన్నటువంటి విఘ్నాల్ని వినాయకుడు తొండంతో తీసి కైలాసంలో పడేసినట్టుగా మన భవిష్యత్తులో మనకి ఎటువంటి ఆటంకాలు వస్తాయో మనకు తెలియదు. ఒక వినాయకుడిని ఆరాధన చేస్తే తత్ఫలితం చేత మనకి ఉత్తరంలో వచ్చేటువంటి, అంటే ఆశీర్వచనంలో మనందరం కూడా వినాయకుడి ఆరాధన పూర్తయ్యాక అక్షతలు వేసుకుంటుంటాం. ఉత్తరే శుభకర్మణ్య విఘ్నమస్తు, ఉత్తరం అయితే తర్వాత, ఉత్తరం అంటే తర్వాత వచ్చేటువంటి శుభకార్యాల్లో ఎటువంటి విఘ్నాలు కలగకూడదు మీకు అని చెప్పి ఆశీర్వచనం చేస్తుంటారు బ్రాహ్మణులంతా కూడా. ఈ విధంగా వినాయకుడిని ఆరాధన చేస్తే భవిష్యత్తులో మనకి కొండల లాంటి ఆటంకాలు ఉన్నా ఆ కొండల్ని తీసి అటు పక్కన పడేస్తారు వినాయకుడు, అందులో ఎటువంటి సందేహం లేదు. అయితే వినాయకుడిని శ్రద్ధగా పూజ చేయాలి ఎప్పుడు కూడా. ఈ విధంగా వినాయకుడిని ఆరాధన చేసి దాని తర్వాత కలశం ఎదురుగా ఇంద్రాది అష్టదిక్పాలకులను, గణేశాది లోకపాలకులను, అలాగే నవగ్రహాలని అన్నింటినీ కూడా కలశంలో ఆవాహన చేసి వాళ్ళందరికీ కూడా పూజ చేసిన తర్వాత సత్యనారాయణ స్వామి వ్రతాల్లో ప్రధానంగా అయినటువంటి సత్యనారాయణ స్వామిని ఆరాధన చేయాలి. ఆయన్ని ప్రతిమలో ఆవాహన చేస్తే విశేషం. అందులో అమ్మవారి విగ్రహం కానీ స్వామివారి విగ్రహం కానీ రూపం ఉన్నటువంటి ప్రతిమని స్థాపన చేసి దాన్ని పంచామృతాలతో కడగాలి. గో గోమూత్రము గోమయము ఇలా శుద్ధి చేసినటువంటి ఆ శిలను తీసుకొని వచ్చి దానిపైన గో గోక్షీరము, గోదధి, గో ఆజ్యము, తేనె, అలాగే చక్కెర, పండ్లు, పండ్ల రసాలతో స్వామికి అభిషేకం చేయాలట. అలా అభిషేకం చేసి మండపంలో ఉంచి స్వామివారిని ధ్యానావాహనాది షోడశోపచారాలన్నీ కూడా ఆచరించాలట. స్వామివారికి ఇష్టమైనటువంటి గోధుమ నూకతో కానీ గోధుమ పిండితో కానీ నైవేద్యం చేస్తే స్వామి తుష్టి చెందుతాడట. ఈ విధంగా భక్తి శ్రద్ధలతో షోడశోపచారాలన్నీ పూర్తి చేసుకుని శ్రద్ధగా స్వామివారి యొక్క కథలన్నీ విన్నట్లయితే స్వామివారి యొక్క అనుగ్రహం చేత అందరికీ కూడా ఎటువంటి ఇబ్బందులున్నా కూడా అవన్నీ తొలగిపోతాయని చెప్పి సాక్షాత్తు మహావిష్ణువే ఈ ప్రథమోధ్యాయంలో మహావిష్ణువు నారద మహామునికి చెప్పి ఉన్నాడు.
కుర్చీలోనే కూర్చోండి, కుర్చీలో కూర్చోండి.
ఆ కథనంతా కూడా మనం ఈనాడు తెలుసుకున్నాం. ఇది స్కాంద పురాణ రేవాఖాండే ప్రథమోధ్యాయ సమాప్త.